భారతీయ జనతా మజ్దూర్ సంఘ్ జిల్లా ఇన్ఛార్జితో విశాఖ నగరంలో సమావేశమయ్యారు. అనంతరం మీడియాతో రాష్ట్ర జనరల్ సెక్రటరీ శ్రీనివాస్ మాట్లాడుతూ కార్మికులకు, కర్షకులకు భారతీయ జనతా మజ్దూర్ సంఘ్ అండగా నిలుస్తుంది అన్నారు. కష్టకాలంలో విద్యార్థులకు చేదోడు వాదోడుగా నిలుస్తుంది అన్నారు. సంఘ్లో సేవలు అందించాలనుకున్న పౌరులు తమను సంప్రదించి ముందుకు రావాలన్నారు.
మిత్రులకి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రతి జిల్లా నాయకులకి స్వాగతం, ధన్యవాదాలు. నా పేరు డాక్టర్ వండాని శ్రీనివాసరావు, బీజేఎంఎస్ రాష్ట్ర జనరల్ సెక్రటరీగా నియమించబడ్డాను. నేషనల్ ప్రెసిడెంట్ అయినటువంటి శాంత్ ప్రకాష్ జాదవ్ గారు ఆశీస్సులతో మా నేషనల్ జనరల్ సెక్రటరీ అయినటువంటి మద్దిశెట్టి శామ్యుల్ గారు, అలాగే మా స్టేట్ ప్రెసిడెంట్ అయినటువంటి మధుసూదన్ రావు గారు, భారత జనతా మజ్దూర్ సంఘం ఇది నేషనల్ వైడ్ ఉన్నటువంటి సంఘం. దీనికి నేషనల్ ప్రెసిడెంట్ అయినటువంటి ప్రకాష్ సంఘ్ గారు వారు ఏ విషయంలో అయినా సరే మనకు తోడ్పాటుగా అందుబాటులో ఉండడానికి మనకు పిలుపునిచ్చారు. ముఖ్యంగా ఆయన మన భారత ప్రధాని అయినటువంటి మోడీ గారితోనూ, బీజేపీ యొక్క అందరి పెద్దలతోనూ సన్నిహితంగా ఉన్నటువంటి నాయకులైన మేము కోరవచ్చేది ఏంటంటే, ఈరోజు విశాఖ జిల్లాలో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి ధర్మారెడ్డి గారి యొక్క ఆహ్వానం మేరకు ఈ యొక్క 4-5 జిల్లాల నుంచి వచ్చినటువంటి జిల్లా ప్రెసిడెంట్లు ఏర్పాటు చేసిన కార్యక్రమం బీజేఎంఎస్ తరపు నుంచి ఎవరైతే కార్మికులు, బడుగు వర్గాలు, కష్టపడేటువంటి వాళ్ళు ఉన్నారో వారికి బీజేఎంఎస్ మీకు తోడుగా ఉంటుందని భరోసా ఇవ్వడానికి ఈరోజు అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఫ్యాక్టరీల్లో, చిన్న చిన్న పరిశ్రమల్లో లేక గవర్నమెంట్లో సెక్టార్లో పనిచేసేటువంటి ప్రతి కార్మిక సోదరుడికి సోదరిమణికి బీజేఎంఎస్ మీకు తోడుగా ఉంటుందని, తోడ్పాటుగా ఉంటుందని, మీకు ధైర్యంగా ఉంటుందని, మీకు భరోసాగా ఉంటుందని చెప్పడానికి ఈరోజు విశాఖపట్నం రావడం జరిగింది.
అయితే రాష్ట్రంలోనూ దేశంలోనూ అనేక సంఘాలు ఉన్నాయి, కానీ బీజేఎంఎస్ యొక్క ప్రత్యేకత మన నేషనల్ ప్రెసిడెంట్ గారు నేరుగా ప్రభుత్వంతో మాట్లాడేటువంటి ఒక మహానాయకుడు ప్రకాష్ రంగారి యొక్క నాయకత్వంలో మనందరం కూడా ముందుకు వెళ్ళాలనేది ఈరోజు ప్రత్యేక ఆహ్వానంగా పలుకుతున్నాం. ఎవరైతే బీజేఎంఎస్లో చేరి బీజేఎంఎస్ యొక్క సభ్యత్వంలో చేరి ఉంటారో వారందరికీ కూడా మేమందరం భరోసాగా ఉంటామని, ఆయా జిల్లాల యొక్క ప్రతి ఒక్కరూ కూడా మీకు అందుబాటులో ఉంటారని అధ్యక్షుల వారిని మీ ముందు నిలబెట్టడం జరిగింది. ముఖ్యంగా ఎవరైతే బీజేఎంఎస్లో ఉంటారో వారందరికీ కూడా మీకు కావలసిన ప్రతి అవసరతను మేము నెరవేరుస్తామనే మాట ఈరోజు చెప్పడం జరుగుతుంది. బీజేఎంఎస్ అంటే ప్రతి కార్మికుడికి, ప్రతి పేదవానికి, ప్రతి సమస్య ఉన్నవాడికి తోడుగా ఉంటుందని ఈరోజు మీకు భరోసాగా చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా ఎవరైతే బీజేఎంఎస్లో ఉంటారో వారందరికీ కూడా కొన్ని కలిగేటువంటి లాభాలు మా స్టేట్ ప్రెసిడెంట్ గారు చెప్పమని ఈరోజు వివరించడం జరిగింది. ఏమిటంటే ఎవరైతే బీజేఎంఎస్లో చేరుతారో వారికి ఇన్సూరెన్స్ మేము ఉచితంగా చేపిస్తాం. అదే కాకుండా ఎవరైతే బీజేఎంఎస్లో చేరతారో వారికి ఎవరైతే గృహాలు లేకుండా సొంత ఇంటి గృహం యొక్క నిర్మాణ అవకాశం లేకుండా ఉన్నారో, ఎవరైతే సొంత ఇంటి యొక్క అవకాశం లేకుండా ఉన్నారో వారికి కేంద్ర ప్రభుత్వ నిధుల నుంచి ప్రత్యేకంగా వారికి మేము నిర్మాణాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఎవరైతే కార్మికులటువంటి నా సోదర సోదరిమణులకి, అక్క చెల్లెమ్మలకి ఒక భరోసా ఏంటంటే కేంద్ర ప్రభుత్వ నిధుల నుంచి అర్హులైన మహిళలకు, అర్హులైన మా అక్క చెల్లెమ్మలకు, మా ఆడపడుచులకు 1,00,000 నుంచి 10 లక్షల వరకు, మరొకసారి చెబుతున్నా, 1,00,000 నుంచి 10 లక్షల వరకు వారికి చిన్న చిన్న కుటీర పరిశ్రమలు కానీ చేతి వృత్తులు కానీ చేసుకోవడానికి బీజేఎంఎస్ నుంచి మేము ఇప్పించడానికి సిద్ధంగా ఉన్నామని మా యొక్క స్టేట్ ప్రెసిడెంట్ మల్లి మధుసూదన్ గారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు చెప్పడం జరుగుతుంది. ఈ సమయంలో విచ్చేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కార్యక్రమానికి మాకందరికీ తోడ్పాటు ఇచ్చినటువంటి మా యొక్క ప్రింట్ అండ్ పాత్రికేయ మిత్రులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జనతా మజ్దూర్ సంఘం తరపు నుంచి నా కార్మిక సోదరులందరికీ అందుబాటులో ఉంటానని మనవి చేస్తున్నాను.
ఇది ఓన్లీ అవగాహన సదస్సు మాత్రమే. ఒక 10 రోజుల్లో పెద్ద ఎత్తులో జాతీయ సెంట్రల్ నుంచి అలాగే మన రాష్ట్రం నుంచి పెద్ద ఎత్తులో మీటింగ్స్ పెట్టడానికి సన్నాహాలు జరుపుతున్నాం. మహా అంటే 10-12 రోజుల్లో స్టార్ట్ అవుతుంది. ఇవన్నీ మన సెక్రటరీ గారు చెప్పారు మీకు. సెలవు తీసుకో.
లేదో, వారికి ఎక్కడి నుంచి సహాయం రావట్లేదో వారి కోసం ప్రత్యేకంగా పెట్టిందే ఈ బీజీఎంఎస్. ఈ బీజీఎంఎస్ ఇప్పుడే వచ్చింది కాదు, ఇది ఎప్పుడో మన స్వతంత్రం రాకముందు నుంచి పెట్టింది బీజీఎంఎస్ పార్టీ ఇది. ఆ తర్వాత నుంచి ఇది అలాగా అన్ని స్టేట్లలో నుంచి అన్ని రాష్ట్రాల నుంచి వచ్చింది. ప్రజెంట్ ఇప్పుడు ఈ కొత్తగా మన ఆంధ్రప్రదేశ్ స్టేట్ లో కాబట్టి ఇప్పుడు ఈ ప్రజెంట్ ఈ నెల నుంచి మనం మొదలుపెట్టాం బీజీఎంఎస్ పార్టీ అనేది.